ఈరోజు డేట్ వచ్చి 8. ఈరోజు వ్లాగ్ అయితే తీయలేదు. అయితే ఈ వీడియోలో కొన్ని విషయాల గురించి అయితే మాట్లాడుకుందాం. ఇంట్రెస్ట్ ఉండేవారు ఖచ్చితంగా వినండి, స్కిప్ చేయకుండా. అంటే మెయిన్లీ మాట్లాడుకోవాల్సినవి ఏంటి అనేది చూద్దాం. ముందు షాప్ గురించి ఏమైంది బ్రో, ఏం పెడదాం అనుకుంటున్నావు, ఎతికావా దొరికిందా అని చెప్పి కొందరు అడిగారు అనమాట. సో అది చెప్తాను.
షాప్ గురించి చూస్తే షాప్ అయితే దొరకలేదన్నమాట. సో తిరుగుతున్నాము. నిన్నే ఒకరు అదే నిన్న ఆల్రెడీ వెళ్ళి ఫొటోస్ వీడియోస్ తీసుకొని వచ్చి మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి నేను ఈరోజు మార్నింగ్ కూడా ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే రెంట్ వచ్చి 15,000 వరకు చెప్తున్నారు. ఒక ఆలోచన అయితే ఉందన్నమాట. 15,000 అంటే మనము అందులో నుండి ప్రాఫిట్స్ తీయగలమా లేదా అని ఆలోచిస్తున్నాను. ఫ్యాన్సీ షాప్ అంటే ఏమో తీయగలమా లేదా అని చెప్పి చిన్న ఇబ్బంది అయితే ఉందన్నమాట. ఆలోచిస్తున్నాను ఏం చేద్దాము ఏంటన్నది ఐడియా అయితే లేదు. ఐడియా లేకుండా పెట్టేస్తున్నా బ్రో షాప్ అయితే అడగద్దు. బట్ ఏదో ఒకటి మనమైతే చేయాలి కదా అని చెప్పి ఇప్పుడు షాప్ తీసుకోవాల్సి వస్తుంది. అంటే ఏదో ఒకటని కాదు, ఎలా అయినా చెయ్యాలి కదా అని. ఖాళీగా అంటే ఖాళీగా అంటే ఈ 2 months ఇంట్లోనే ఉన్నాను కదా, బయటికి వెళ్ళి ఏదైనా చేస్తే బాగుంటుందని చెప్పి అనుకుంటున్నాను. ఆల్రెడీ చెప్పాను మీకు. షాప్స్ అయితే 2-3 చూసాము, బట్ రెంట్ కొంచెం సెట్ అవ్వట్లేదు. ఇంకా వెతుకుతున్నాము కొంచెం ఏమైనా సెట్ అయితే బాగుండని. బట్ రెంట్లు అయితే అలానే ఉన్నాయి. సో దారుణంగా ఉన్నాయన్నమాట ఎక్కడైనా. సో ఒకసారి కొత్తూరు కూడా ఒకసారి చూడాలి పరిస్థితి ఎలా ఉంది ఏంటనేది. పాలకొండలో చిన్న నమ్మకం ఏంటనంటే కొంచెం బిజినెస్ అవుతుందేమో అనిపిస్తుంది. బట్ అందరికీ అవుతుందని చెప్పలేము. ఏది కూడా బిజినెస్ అనేది 100% గ్యారంటీ అయితే మనం ఇవ్వలేము. బట్ అవుతుందని ఒక చిన్న నమ్మకము. చూడాలి, పరిస్థితులు బట్టి ఆలోచిస్తున్నా, అక్కడ తీసుకోవాలా లేదంటే కొత్తూరులో తీసుకోవాలా ఏంటనేది చూస్తున్నాను అనమాట. ఇంకొకటి ఏంటనంటే షాప్ ఇప్పుడు తీసుకుంటే మళ్ళీ హౌస్ కూడా తీసుకోవాలనుకుంటున్నాం. ఇక్కడ నుండి అప్ అండ్ డౌన్ చేయొచ్చు. బట్ కొన్ని రోజులు అయితే మ్యాక్సిమం ఒకవేళ షాప్ తీసుకుంటే ఒక 2 months up and down చేద్దాం అనుకుంటున్నాము. కొంచెం అంతా సెట్ అయినాక మళ్ళీ హౌస్ తీసుకుందాం అనుకుంటున్నాం. హౌస్ తీసుకున్నప్పటికీ మా ఫిష్ బిజినెస్కి తగ్గట్టు హౌస్ అయితే బతకాలి. ఇది మనం స్టాప్ చేసామని అంటే దీని నుండి వచ్చే ఇన్కమ్ అయితే పడిపోద్ది అనమాట. నాకు ఫిష్ బిజినెస్లో ఆల్మోస్ట్గా నాకు ఎంత వస్తుందో చెప్తాను ఈ వీడియోలో. బట్ ప్రతి నెల అంత వస్తుందని కాదు, యావరేజ్గా చెప్తాను. నాకు సేల్ వచ్చి ఎలా అయినా 10,000 నుండి 15,000 మధ్యలో సేల్ అవుతుంది అనమాట. వన్స్ 15,000 వరకు సేల్ అయితే నాకు ఇంచుమించుగా ఒక 5-6 thousand వరకు వస్తుంది అనమాట. అది కూడా లీస్ట్లో చెప్తున్నాను. హైయెస్ట్లో చూసుకుంటే 20,000 వరకు నాకు సేల్ అవుతుంది. 20,000 సేల్ అయిందని అంటే నాకు 8-9 thousand వరకు వస్తుంది. అంటే ప్రజెంట్ సేలింగ్ గురించి చెప్తున్నా. అండ్ సమ్మర్లో అయితే 3 months ఉండదు సేలింగ్ విషయంకి వస్తే. అండ్ అంటే నాకు ఖర్చులు కూడా చాలా వరకు ఉంటాయి అన్నమాట. సో బాగా ఎక్కువ ఖర్చు నాది. బయటికి వెళ్ళినప్పుడు ఏ పడితే అవి కొనడము అలా అయితే ఖర్చు ఎక్కువ పెడుతుంటాను. సో దానివల్ల నాకు డబ్బులు అయితే సరిపోవు అనమాట. సో అసు నేను అంతే ఇద్దరము కూడా కొంచెం ఖర్చు ఎక్కువే, దానివల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు గ్రాఫిక్ డిజైనింగ్ చేయట్లేదా బ్రో అంటే చేస్తున్నాము. కాకపోతే ఈ మధ్య కొంచెం ఫిష్ బిజినెస్ మీద ఫోకస్ పెట్టడము, మనము యూట్యూబ్ థంబ్‌నెయిల్స్ అయితే నాకు ఎక్కువ రావట్లేదనమాట. ఒక 2, 1 అలా వస్తుంది డైలీ. చాలా తక్కువ వస్తున్నాయి. మనం ఒక థంబ్‌నెయిల్‌కి రూ. 100 తీసుకుంటాము యూట్యూబ్ థంబ్‌నెయిల్స్. రోజుకి 1, 2 వచ్చాయనుకోండి అలా చేస్తాను. నా ఫ్రీ టైమ్‌లో నేను చేస్తున్నాను. ఫిష్ బిజినెస్ ఏంటనంటే ఆర్డర్స్ వస్తే ప్యాకింగ్స్ అన్నీ చేయడానికి చాలా టైం పట్టేస్తది. సో, ఏమైతుందనంటే దీని మీద ఫోకస్ పెట్టలేకపోతున్నా. అంటే ఇది ఎంత మనం ప్రమోట్ చేస్తే అంత బాగా వస్తాయన్నమాట. ఇప్పుడు మన వీడియోస్ I mean ఈ యూట్యూబ్ థంబ్‌నెయిల్స్ తీసేసి వీడియోస్ తీసేసి మళ్ళీ ఆ వీడియోస్‌ని ఇన్‌స్టాగ్రామ్‌లో పోస్ట్ చేస్తే మనకు మళ్ళీ ఆఫర్స్ వస్తాయి. అలా పోస్ట్ చేయట్లేదు నేను. ప్రమోటింగ్ అనేది చాలా తగ్గిపోయింది. దానివల్ల ఆర్డర్స్ అనేవి తగ్గిపోయాయన్నమాట. ఒక పక్క అది కాన్సంట్రేషన్ చేస్తే, ఒక పక్క ఇది కాన్సంట్రేషన్ చేయలేకపోతున్నాం. ఏదైనా ఒక దాని మీద ఉండాలంటారు. బట్ మనం ఉండలేకపోతున్నాం. విలేజ్‌లో ఉన్నాను కాబట్టి నాకు అమౌంట్ అయితే సరిపోతుంది. ఎందుకంటే రెంట్స్ కట్టుకోవట్లేదు, ఏం చేయట్లేదని. సో, అందుకే ఇప్పుడు ఏదైనా షాప్ తీసుకుంటే దాని రెంట్స్, హౌస్ రెంట్స్ అవన్నీ చూసుకోవాలంటే కొంచెం డిఫికల్ట్ అయితది. బట్ ఏదో ఒకటి మనం లైఫ్‌లో ఏదో ఒకటి సెటిల్ అవ్వాలి, ఏదో ఒకటి ఫిక్స్ అవ్వాలనంటే ఏదో ఒక షాప్ అయితే కంపల్సరీ తీసుకోవాలన్నమాట. సో, ఆ పరిస్థితిలో చూస్తున్నా. దాంతో పాటు ఇది మనం కంటిన్యూ చేస్తే ప్రాబ్లమ్ ఉండదు. ఈ ఫిష్ బిజినెస్సు నాకు సంబంధించిన ఈ గ్రాఫిక్ డిజైనింగు నా మెయింటెనెన్స్‌లకి, నా ఖర్చులకి సరిపోతాయి. షాప్ నుండి వచ్చేది షాప్‌కి పెట్టుకోవచ్చు. ఇంకా సేవింగ్స్ ఏమైనా ఉన్నా సరే దాచుకోవచ్చు. లేదు అంటే షాప్‌ది పెట్టుకున్నా అయితది అని ఒక ఒపీనియన్ అయితే ఉందన్నమాట. చూద్దాం. ఇంక అన్నీ సెట్ అవ్వలేదు. ఏది మనం గాబరా పడిపోయి దిగిపోయి అంత గాబరా అయితే పడకూడదని నేను అనుకుంటున్నాను. పర్లేదు అమౌంట్ పరంగా అయితే కొంచెం మెయింటెనెన్స్‌లకి వాటికైతే ప్రాబ్లమ్ లేదు ఇప్పుడు గానీ. బట్ ఇది సరిపోదు. కొంచెం ఇంకొంచెం ఇంప్రూవ్ అవ్వాలని మేము అనుకుంటున్నాము ఇంకొంచెం. అండ్ యూట్యూబ్ విషయానికొస్తే యూట్యూబ్‌లో పెద్ద అమౌంటే రావట్లేదు. యూట్యూబ్ కొంచెం సపోర్ట్ చేస్తదనుకున్నాం గానీ యూట్యూబ్ అసలు రావట్లేదు. అండ్ అదనమాట. అలానే అప్పులేమున్నాయనంటే అప్పులు లేవు. అలానే ఆస్తులు లేవు. పర్లేదు ఇప్పుడు ప్రెజెంట్ అయితే ప్రాబ్లమ్ ఏం లేదు. ఇబ్బందేం లేదు. కానీ ఫ్యూచర్ గురించి ఆలోచించుకోవాలి మనము. ఇప్పుడు ఎలాగో గడిచిపోతుంది కదా! ఇప్పుడు ఎలాగో అయిపోతుంది కదా! రోజుకొక 300, 400 వస్తుంది కదా! అవి ఖర్చులు పెట్టేసుకుంటున్నాం. ఖర్చులు సరిపోతున్నాయి కదా! అని చెప్పి అలా ఉండకూడదు. ఏదైనా చెయ్యాలి. అలానే ఇంకో రిస్క్ కూడా ఉంది. షాప్ పెట్టినాక అయితే ఓకే. అవ్వకపోతే మాత్రం చాలా కష్టం. దేవుడి దయ వల్ల మంచిగా రన్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. మంచిగా రన్ అయితే మంచిగా మనం సక్సెస్ అవుతాము. అప్పుడుకు మేము సెపరేట్ హౌస్ తీసుకున్నాక ఇంకొంచెం యూట్యూబ్ కూడా సపోర్ట్ చేస్తది. ఎందుకనంటే మేము అసు నేను కలిపి వీడియోస్ చేస్తాం కాబట్టి కొంచెం ఫ్రీగా వీడియోస్, డైలీ వ్లాగ్స్ అన్నీ మేము పెడతాం కాబట్టి కంపల్సరీ అప్పుడు కూడా యూట్యూబ్ అనేది కొంచెం బూస్టప్ అయితే ఇస్తదని నేను అనుకుంటున్నాను. బట్ అప్పుడు కూడా ఇలాంటి పొజిషనే ఉంటే కష్టం. ఎందుకంటే షాప్ రెంట్లు కట్టుకొని, హౌస్ రెంట్లు కట్టుకొని, యూట్యూబ్ సపోర్ట్ చేయక, అటు షాపు ఒకవేళ సపోర్ట్ చేయకపోతే చాలా ఇబ్బంది పడతాము. సో, చూడాలి పరిస్థితి ఎలా ఉన్నా కొంచెం మనం ఏదో ఒకటి చేయాలంటే రిస్క్ అనేది కంపల్సరీ తీసుకోవాలి 100%.
ఇలానే ఇక్కడే ఉండిపోతే అవ్వదు, అది అయ్యే పని కూడా కాదు. నా ఫిష్ బిజినెస్ అయితే వదలనబ్బా. అంటే ఎవ్రీ మంత్ నాకు 10,000 వచ్చేస్తుందని చెప్పను, అలా అని ఎవ్రీ మంత్ 5,000 6,000 వచ్చేస్తుందని చెప్పను. ఒక నెల బాగుంటుంది, ఒక నెల బాగోదు. ఒక నెల సూపర్గా ఉంటుంది, ఒక నెల యావరేజ్గా ఉంటుంది. అంటే మీకు తెలిసిందే కదా బిజినెస్ అంటే అలానే ఉంటుందని. ఒక్కొక్కసారి నాకు నష్టం వస్తుంది, ఒక్కొక్కసారి లాభం వస్తుంది. అంటే నాకేంటనంటే రెంట్లు లేవు కదా, అక్కడ నాకు కవర్ అయిపోతుంది అనమాట. అంటే ఫిష్ బిజినెస్కి రెంట్ లేదు. సో దానివల్ల ఏంటి, నాకు ఏది పెద్ద ఖర్చు అవ్వదు, ఎక్కువ మార్జిన్ ఎక్కువ ఉంటుంది అనమాట. అదే నేను రెంట్ తీసుకొని ఏదైనా షాప్ చేస్తాను అనుకోండి, ఫర్ సపోజ్ అక్వేరియం షాపే అనుకుందాం. సో దానికి సరిపోవు అనమాట అమౌంట్, దాని నుండి వచ్చే అమౌంట్ అయితే సరిపోదు. దాని మార్జిన్ అంతే, అంతకు మించి మనం పెంచాలంటే నాకున్న మార్కెట్కి చాలా కష్టం. బట్ అందుకే అది పార్ట్ టైమ్గా చేసుకుంటూ ఇంకేదైనా ఫుల్ టైం గురించి చూసుకుందామని చెప్పి అనుకుంటున్నాను. అది నా ప్లాన్. ఈ ప్లాన్ మీకు చెప్దామని చెప్పి ఇప్పుడు వీడియో అయితే చేస్తున్నాను అనమాట. సో నైట్ ఫెల్ అయితే అయిపోయింది. రేపు అసు వెళ్ళాక నేను కంప్లీట్ అప్డేట్ ఇస్తాను. సో ఖచ్చితంగా కొంచెం మన ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. యూట్యూబ్ కూడా మాకు సపోర్ట్ చేస్తే బాగుందని మేము అనుకుంటున్నాం. మీరు మీ నుండి లైక్స్, కామెంట్స్, సో కొంచెం బూస్టప్ కానీ ఇస్తే, కొంచెం ఛానల్ నుండి కూడా డబ్బులు వస్తే మేము కొంచెం ఇబ్బందుల నుండి బయటకు వస్తాము. అప్పుడు కూడా కొంచెం మాకు హెల్ప్ అవుతుంది. మాకు కూడా చిన్న చిన్న హోప్స్ ఉంటాయి, చిన్న చిన్న సేవింగ్స్ చేసుకోవాలన్నా, లేదంటే ఒక హెల్త్ కార్డ్ తీసుకోవాలన్నా అమౌంట్ అయితే అవసరము. మేము అనుకుంటున్న హెల్త్ కార్డ్ ఒకటి తీసుకుందాము, ఇయర్లీ 12,000 అంత కట్టుకోవాలి, అది ఫ్యామిలీ మొత్తంగా వస్తుంది అనమాట. హెల్త్ కార్డ్ ఒకటి తీసుకుందామని ప్లాన్లో ఉన్నాను. అదైతే మాత్రం కంపల్సరీ, ఏది లేకపోయినా హెల్త్ కార్డ్ అయితే తీసుకుంటాము. ఇయర్లీ కట్టుకోవాలి 12,000 ఎంతో చూస్తున్నాను. అది కూడా అవన్నీ కొంచెం ఫుల్ఫిల్ అవ్వాలి, చిన్న చిన్న ఆనందాలు కూడా ఫుల్ఫిల్ అవ్వాలంటే ఖర్చు అయితే మాత్రం బాగా తగ్గించాను. 3 మంత్స్గా అసలు ఖర్చు అయితే పెట్టలేదు. మొన్న ఎప్పుడు అసలు నేను ఒక 3 మంత్స్ బ్యాక్ ఎప్పుడో బయటికి వెళ్ళి తిన్నాను తప్ప ఆ తర్వాత నుండి ఒక్క రూపాయి ఖర్చు లేదు, రూపాయి ఖర్చు పెట్టలేదు. ఏదైనా ఇంట్లోకి కరెంట్ బిల్స్ ఏమైనా చిన్న చిన్నవి కూరలకు లేకపోతే దేనికో దానికి ఇవ్వడము, దేనికో దానికి ఇంట్లో కొంచెం హెల్ప్ చేయడమే తప్ప నా ఓన్గా నేను ఏది కొనుక్కోవట్లేదు. నేను బట్టలకు కూడా పెద్దగా ఇన్వెస్ట్ చేయను, సేమ్ బట్టలే ఉంటాయి మనవి. సో అదనమాట ఈ వీడియో. సో ఎక్కువ ల్యాగ్ చేస్తుంటే సారీ గైస్, అండ్ చెప్దామని చెప్పి కొంచెం మీకు తెలియజేయాలి, కొంచెం మీ నుండి సపోర్ట్ కావాలని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో అది మళ్ళీ అసు నేను కలిసినాక మళ్ళీ మంచి వీడియోస్ అయితే చేస్తాము, బ్లాగ్స్ అయితే కంటిన్యూ అవుతాయి. సపోర్ట్ చేయండి. సో మీరు సపోర్ట్ చేయడం వల్ల మాత్రమే మేము కొంచెం మాకు బూస్టప్ అనేది దొరుకుతుంది, లేకపోతే కష్టము. ఇప్పుడున్న పరిస్థితుల్లో కొంచెం మీ సపోర్ట్ అయితే అవసరము, అదనమాట. మేమేదో పెద్ద పెద్ద చదువులు అయితే పెద్దగా చదువుకోలేదు, జస్ట్ డిగ్రీ వరకు చదువుకున్నాము. సో జాబ్ రాక ఇబ్బందులు పడుతున్నాం. జాబు వచ్చి ఉంటే ఇంకా ఈ పొజిషన్ కూడా లేదనమాట, పెద్ద బాధపడే వాళ్ళం కాదు, హ్యాపీగా జాబే చేసుకునే వాళ్ళం. సో అదనమాట. కొంచెం సపోర్ట్ అయితే అవసరం, సపోర్ట్ ఇవ్వండి.